శ్రీమాత్రే నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. భక్త మహాశైలారా, సంకల్పించినటువంటి కార్తీక మాస విశేష కార్యక్రమాలలో భాగంగా ఇప్పటివరకు కూడా మొదటిగా శ్రీ కుబేర మంత్ర సహిత శ్రీరుద్ర మహాయాగము, చండీ యాగము, అనంతరము సుదర్శన మహాయాగాన్ని అత్యంత వైభవముగా అతే విశేషమైనటువంటి ప్రజాదరణతో ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని అనంతరము సంకల్పించేటువంటి కార్యక్రమములో భాగంగా భగవత్ సంకల్పంతో కార్తీక మాసము వచ్చేటువంటి కార్తీక సోమవారం నాడు అనగా 17వ తారీఖున నవంబరు నెల కార్తీక సోమవారం మహాపర్వదినం సందర్భంగా శ్రీ గుంటూరు నగరము సంపత్ నగరులో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శృంగేరి శారదాపీఠంలో విశేషమైనటువంటి మహాలక్ష్మి యాగాన్ని సంకల్పించడం జరిగింది. అనగా వ్యాపారాభివృద్ధి, వ్యాపారంలో ఉన్నటువంటి కష్ట నష్టములు తొలగింపజేసుకొని అదే విధముగా వ్యాపారంలో విశేషమైనటువంటి ధనం రావడం కోసం ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి కలువ పుష్పములతో శ్రీ మహాలక్ష్మి మంత్రయాగాన్ని విశేషంగా వేద పండితులచే నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగముగా ఆ రోజున సకల కార్యాలకి కూడా విఘ్నాలు తొలగింపజేసి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని అందించేటువంటి శ్రీ లక్ష్మీ గణపతి మంత్రహోమ సహిత శ్రీ మహాలక్ష్మి యాగాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో విశేషముగా పాల్గొని ఆ మహాలక్ష్మి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది వ్యాపారంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా తొలగింపజేసుకొని వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందులు కష్టనష్టములన్నీ కూడా తొలగింపజేసుకొని చక్కగా ఆ వ్యాపారాన్ని వృద్ధి చెంది విశేషమైనటువంటి ఆ ధనలక్ష్మి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. కావున ఈ యొక్క కార్యక్రమము సంపత్ నగరులో గల శ్రీ శృంగేరి శారదా పీఠములో జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమములో భక్తులందరూ కూడాను ప్రత్యక్షముగా పాల్గొని కలువ పుష్పములతో అమ్మవారి యొక్క హోమాన్ని మీ యొక్క స్వహస్తములతో చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. ప్రత్యక్షంగా పాల్గొనడానికి అవకాశం లేనటువంటి వారు, దూర ప్రాంతముల నుండి రావడానికి ఇబ్బంది పడేటువంటి వారి సౌకర్యార్థం ఆన్లైన్ సర్వీసు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. కావున అందరూ కూడా మీ యొక్క గోత్రనామములతో అమ్మవారి యొక్క యాగములో పాల్గొని అమ్మవారి యొక్క హోమ రక్ష, అదే విధముగా హోమ ప్రసాదాన్ని మీ యొక్క అడ్రస్కి కొరియర్ రూపంలో అందించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. శ్రీమాత్రే నమః. స్వస్తి.